హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే బెల్లంతో పరమాన్నం అయితే చేస్తున్నా. బెల్లము, శనగబేళ్ళు, సబ్బియ్యం, బియ్యం పిండి పట్టు పెట్టుకోవాలి. మిక్సీ పట్టు పెట్టుకోవాలి మనము. బియ్యం పిండి ఒట్టి బియ్యం అయినా పట్టుకోవచ్చు, లేకుంటే తడి బియ్యం అయినా పట్టుకోవచ్చు. కానీ నేను ఒట్టి బియ్యం పిండే పట్టాను. పచ్చి కొబ్బరి, యాలుక్కాయలు తీసుకున్నాం. చూడండి, ఇవి ఇవి కడిగేసుకుందాం. మూడు సార్లు అయితే కడిగేసుకోవాలి. చూడండి, ఏమన్నా ఉంటాయి కాబట్టి, డస్ట్ ఉంటుంది కాబట్టి అందుకనేసి బాగా మూడు సార్లు అయితే కడగాలి. ఫిల్టర్ నీళ్ళే వేసుకుంటున్నా నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఫిల్టర్ నీళ్ళే తీసుకున్నా. కొంచెం ఎక్కువ వేసుకోండి, నేనైతే ఎక్కువ వేసుకున్నా, జగ్గు నిండి అయితే వేసుకున్నా. మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచుకుందాం. పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. బెల్లం అయితే ఈ విధంగా కొట్టుకోవాలి, అంతా కొంచెం మెరిగేటట్టు. కొంచెం గుడ్డ తీసుకొని కింద కొట్టుకుంటే బాగా నీట్గా వస్తుంది, తొందరగా మెరుగుద్ది. మనము వేసినా కూడా కుక్కర్లో వేస్తే తొందరగా కరుగుద్ది కదా బెల్లం, చాలా తొందరగా అయిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు. మా అమ్మమ్మ వాళ్ళు చేసేది, మా అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది. మా అమ్మమ్మ కంటే చాలా ఇష్టము అవ్వ, మా అవ్వకి. మా అవ్వ మా తాత వాళ్ళు అయితే మేము ఊరు వెళ్ళినప్పుడు, స్కూల్ ఎప్పుడైనా సెలవు ఉన్నప్పుడు ఊరు వెళ్తాం కదా, అప్పుడు మా అమ్మమ్మ మా కోసం అయితే చేస్తుంది. మా అవ్వ మా అవ్వ చాలా మంచిదండి అసలు. అయితే ఇప్పుడు మా అవ్వ అయితే లేదండి, మా అవ్వ మా తాత చనిపోయిండ్రు. ఉన్నప్పుడైతే పాపం మా అవ్వ అయితే నాకు మా కోసం అయితే మేము ఇక్కడ నుంచి మా అమ్మ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి, మా జేజల ఇంటి నుంచి మేము ఊరికి పోయినామంటే మా అమ్మ మా అవ్వ అయితే మాకు పాయసం చేసి పెడుతుంది. చూడండి, బేళ్ళు అయితే ఉడికినవి. మూడు విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఉడికినవి మనం బెల్లం వేసుకుందాం. చూడండి, బెల్లం అయితే కరుగుద్ది. మా అమ్మమ్మ వాళ్ళు అయితే బాగా చేస్తుంది. మా అవ్వ అయితే, మా అవ్వ దగ్గర అయితే నేను చూసి నేర్చు మా అమ్మ మా అవ్వ మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నా, మా అమ్మ మా అమ్మని చూసి నేను నేర్చుకున్నా. మా అమ్మ ఊరు పోయినప్పుడు, మా అవ్వ ఊరు పోయినప్పుడు మా అవ్వ అయితే చాలా బాగా చేస్తుంది. నీళ్ళు తీసుకున్నా చూడండి, కొన్ని బియ్యం పిండి వేస్తున్నా, కొద్దిగా వేసిన, ఎక్కువ కాదు, అంటే చిక్కబడ్డానికి టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఉంటలు లేకుండా కలిపేసుకోవాలి మొత్తం, ఉంటలు అస్సలు ఉండకూడదు.
చూడండి, ఉంటలైతే లేదు, వేస్తున్నా. కొద్దిగా లాస్ట్ ఉంటాయి కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. చూడండి, లాస్ట్ అయితే కొబ్బరి వేసుకుందాం. పచ్చి కొబ్బరి తీసుకున్నా. మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేసుకోవచ్చు. ఇంకొంచెం నెయ్యి కూడా చ నెయ్యి కూడా తినేటప్పుడు నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చిక్కబడింది. ఇంకా మనం ఆఫ్ చేసినాం అనుకో, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, ఇంకా చిక్కబడుతుంది. చాలా బాగుంటుంది. వేడి వేడిగా అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు కొంచెం వేడిగా ఉన్నప్పుడే తిన్ తినడానికి ఇష్టపడతారు. చూడండి, నేను చేసిన పాయసం అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, శనగబెల్ల పాయసం అండి. నేను విలేజ్ అయితే గ్లాస్ గ్లాస్లో వేసి ఇట్లా దంచుకున్నా అండి. రోల్ లేదు ప్రస్తుతానికి మనకాడ, అందుకని ఇలా దంచుకున్న గ్లాసులు వేసుకుని దంచుకుంటే ఏమైనా మిరియాలు అట్లా చేసినప్పుడు. చూడండి, విలాచి పౌడర్ అయితే వేస్తున్నా, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన పాయసం అయితే శనగపాయల పాయసం అయితే సూపర్గా ఉంది. ఏ విధంగా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి మా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ my channel. Friends, చాలా ఈజీగా అయిపోద్ది, చాలా రెసిపీ ఇది, చాలా తొందరగా కూడా అయిపోద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఎవరైనా మా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా చాలా ఈజీగా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. అందుకనేసి నేనైతే ఎప్పుడైనా ఎవరైనా వస్తే మా ఇంటికి చేసేస్తాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యం చిట్కాకు కూడా పనికొస్తుంది. ఫ్రీ మోషన్స్ కాలేనప్పుడు ఇది చేసుకొని తింటే ఫ్రీ మోషన్స్ అయితే వస్తుందండి. Okay, bye friends.